గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము జనవరి నుండి డిసెంబరు దాకా ఏ ఏ రాశి ఫలాల వాళ్లకు, ఎటువంటి రాశుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏ విధముగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తున్నాను నేను. అంటే ఉగాది పండుగకు మామూలుగా ఆదాయ వ్యయాలు, రాజపూజ్యత అవమానాలు, ఇంకా కొన్ని గ్రహస్థితుల ప్రభావము వలన జరిగేటువంటి పరిస్థితులు క్షుణ్ణముగా మొత్తం అంతా కూడా అప్పుడు చెప్పుకుంటాం. కానీ ఈలోగా ప్రతి మాసము కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది ప్రతి నెల నెల చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగానే ఓరల్గా కొద్దిగా, ఎందుకంటే రేపు సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది గాక. రేపు సంవత్సరం నాకు బాగుంటే నా జీవితం బాగుంటుంది కదా, నాకు మేలు జరుగుతుంది కదా, నేనేమేమి చేసుకోవచ్చు రేపు సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరము అనేటువంటి భావన ప్రతి వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి అందుకని పన్నెండు రాసుల వాళ్లకు కూడా అసలు ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ జనవరి నుండి మళ్ళీ డిసెంబర్ దాకా, అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబరు ముప్పై ఒకటవ తేదీ దాకా అనేటువంటిది ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా వృశ్చిక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి మొదటి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉంది సంవత్సరం పొడవునా అంటే చాలా బాగుంది, యోగవంతమైనటువంటి కాలముగా చెప్పవచ్చును మీకు. మీకు అయితే మీరు మాట్లాడేటువంటి విధానము కానీ, మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ, మీరు ఆచితూచి జాగ్రత్తగా అడుగులు వేస్తే ఆ అడుగు మీ సొంతం. పది మెట్లు మీరు పైకెక్కటానికి అవకాశం ఏర్పడుతుంది. అనూహ్యముగా సునాయాసముగా పైకి ఎక్కేటువంటి మార్గము అంటే నా పది మెట్లు పైకి ఎక్కేటువంటి, పది మెట్లు ఎక్కడం అంటే ఊరికే మెట్లు ఎక్కడం కాదు, పదింతలు మీ యోగము పెరిగేటువంటి అవకాశము ఉంది. అయితే కన్ను మిన్ను కానకుండా ఏముందిలే అని అనుకుంటే తప్పు.
పాతాళలోకానికి పడిపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ జాగ్రత్త కనుక తీసుకొని ఆలోచన చేసి అడుగు ముందుకు వేస్తే ఖచ్చితముగా శిఖరాన కూర్చునేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. పోలీసు డిపార్ట్మెంటుల్లో పనిచేసేటువంటి ఈ రాశిగల వాళ్లకు తప్పకుండా ప్రమోషన్లు వచ్చి తీరుతాయి, నూటికి నూరు శాతము. అలాగే లాయర్ల వృత్తి చేసేటువంటి వాళ్లకు కూడా మంచి ధనము సంపాదించుకోగలుగుతారు, మంచి క్యాండిడేట్లు దొరుకుతారు. ఒకటి పట్టుకున్న ఈ సంవత్సరము నాకు మంచి ఇది వచ్చింది, న్యాయానికి నేను నిజమైనటువంటి నిర్వచనము చెప్పాను అని సంతోషముతో డబ్బు తీసుకోవడం జరుగుతుంది గాక న్యాయాధిపతులుగా ఉండి. అలాగే గోల్డ్కు సంబంధించినటువంటి వ్యాపారాలలో పనిచేసుకునేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉంటుంది. సొంతముగా షాపులు పెట్టేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వివాహాలు కావాల్సినటువంటి వాళ్లకు వివాహాలు, సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము కూడా ఉన్నది. అంతేకాకుండా భూమి లోపల ఉండేటువంటి నిధి నిక్షేపాలు అనేటువంటివి కొంత మీరు సాధించుకోగలుగుతారు ప్రయత్నపూర్వకముగా, గట్టి ప్రయత్నము చేస్తే అనేటువంటిది చెప్పగలను. గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నాయి అని తెలియజేస్తూ జయోస్తు. కన్యారాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉంది అంటే చాలా బాగుంది, యోగవంతముగా ఉన్నది. నేను చెబుతూ ఉంటాను ఇంకొక పది సంవత్సరాల పాటు బాగుంది అని. ఈసారి ఈ సంవత్సరముతో తొమ్మిది సంవత్సరాల పాటు ఏకధాటిగా బాగుంటుంది. ఇక్కడే మీకు చాలా కీలకమవుతూ ఉన్నది. నవసంఖ్య అనేటువంటిది మీకు చాలా శ్రేయోదాయకముగా ఉంటుంది కన్యారాశి వాళ్లకు. ఉండేటువంటి గ్రహస్థితులు జనవరి ఒకటవ తారీఖు నాడు ఉండేటువంటి గ్రహస్థితులు కానీ, అలాగే డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు నాడు ఉండేటువంటి గ్రహస్థితులు కానీ, ఈ మధ్యలో ఉండేటువంటి మీ జాతకము అద్భుతమైనటువంటి యోగాన్ని తెలియజేస్తూ ఉన్నది. అలాగే ఉగాది పండుగ నాడు ఉండేటువంటి గ్రహస్థితులు కూడా. అందుకని మీరు మీరు కొత్త జీవితాన్ని, పునర్జన్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది చూడండి, నేను మళ్ళీ జన్మెత్తినట్టుంది నాకు అనేటువంటి భావన ఉంటుంది కదా, అలాంటిది ఈ ఈ సంవత్సరము మీకు కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహము పరిపూర్ణముగా మీకు పూర్తిగా ఇవ్వటం జరుగుతుంది. ఇన్నాళ్ల నుంచి చెబుతున్నారు కానీ ఏది జరగడం లేదు అని భావించేటువంటి వాళ్లకు ఉన్నట్టుండి ధనం మీ చేతికి రావటము, నిధి నిక్షేపాలు లాంటివి మీరు చేగి చేజిక్కించుకోవటము, ఏమొస్తుందిలే ఇన్నిసార్లు తిరుగుతున్నాము అని మీరు అయిష్టంగా పోయినా మీకు అది లభ్యము కావటం అనేటువంటిది జరుగుతుంది గాక. అయితే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకోవాలి, ముఖ్యంగా అది అవసరం.
మనకు లభిస్తుందా లేదా అనేది రాశిపరంగా బాగుంది. మరి లగ్నం ఏ లగ్నంలో పుట్టామో చూసుకొని ముందడుగు వెయ్యాలి. ఇల్లు తీసుకుంటారు మీరు. ఇంతకాలము స్వతంత్రత, నాకు సొంతము అనేటువంటివన్నీ కూడా సొంతము చేసుకోవడం జరుగుతుంది. పోగొట్టుకున్నటువంటి వస్తువులన్నీ కూడా తిరిగి సంపాదించుకోవటానికి అనువైన అనువైనటువంటి కాలము ఈ రెండు వేల ఇరవై ఆరు అని మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితముగా మీరు ఒక కిరీటం లాంటిది పెట్టుకుని కీర్తింపబడేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు అతి తెలివితేటలతో అతి తెలివితేటలతో అని అంటున్నాను, ఎందుకంటే మామూలు తెలివితేటలను కాదు మీరు ప్రదర్శించాల్సింది. అతి తెలివితేటలు ప్రదర్శించి దాన్ని సొంతం ఎలా చేసుకోవాలి అనే దానికి ముందుకు పోయి దాన్ని హస్తగతం చేసుకుంటారు మీకు నచ్చినటువంటి దాన్ని. చాలామంది వ్యక్తుల వల్ల మీకు కలిసొచ్చేటువంటి వ్యవహారము ఉన్నది. అలాంటి వాళ్ళను మీరే ఎంచుకుంటారు. ఏరి కోరి సమర్థులను ముందుకు పెట్టుకొని నడిపించుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు ఈ సంవత్సరము. కన్యారాశి వాళ్లకు వాహన యోగము, ఇంటి యోగము, అలాగే పొలం యోగము కూడా ఉన్నది. ఇవన్నీ సాధించుకొని తీరి తీరుతారు అనేటువంటిది తెలియజేస్తూ.